ఏ సార్ లేచిండో నాయన తోరా చాయ్ తీసుకురా. అమ్మా ఎక్కడ పోయిందిరా ఇది? అరే మోతేవారి మీ అమ్మేది?
దావత్ పోయింది.
ఆమె దావత్ పోతే బువ్వ ఉండాలి.
బువ్వలేదు గివ్వలేదు, సాయిబాబా గుడి కాడుకో అన్నదానంలో తినమని చెప్పింది.
ఆహా, ఇవాళ నేను ఒక్కపోద్దు, నువ్వు పోయి తిని రాపు. గండు వీళ్ళు మొక్కంది ఊరిపోయిందంట. పెళ్ళాము ఊరెళ్ళింది, పెగ్గులు వేసేస్తాను పెగ్గులు వేసేస్తాను. ఓయమ్మో గండువీలు మొక్కంది ఎప్పుడు ఫోన్ చేస్తుంది రో. హలో మందా, మందెక్కడిదే? పూజ చేస్తున్నా, పూజ పూజ చేస్తున్నా. జరాకు పూజ అయిపోయినాక నీకు మళ్ళీ చేస్తా. అరే పంది పిల్లలా, మీ అమ్మకి ఫోన్ చేసి చెప్పినావు.
మత్తుకు బానిసవై మాట్లాడుతున్నావు. ఇప్పుడు ఇది కూడా వీడియో తీసి అమ్మకు పెడతాగు.
మంచోడు మా మోతేవారి, అమ్మకి చెప్పకరా, రెండే రెండు పెగ్గులు ఇస్తా.
The next day.
మీ నాయనేర్రా
పండుకున్నాడు.
మహేష్ బాబు, మహేష్ బాబు. కడివేలు దాగి పందిలేక బుస కొట్టుకుంటావు అన్యావు. పెండ్లము ఇంట్లో లేకుంటే పండుగనే పండుగ. ఆ సూపు చూడు, దొంగకోళ్ళు పట్టే ముఖం ఉన్నట్టుంది. గురువారం నాడు సుక్క ముక్క దేవద్దని చెప్పిన ఏనాడన్నా నా మాట వింటావా నువ్వు?
అమ్మా
పంది పీరలో నిన్ను నమ్ముకొని పోయినా కదా, నా తప్పు. పోకల
గుస్సగాకే.
ఏంది గుసగాక? నిన్ను వేసుకున్నప్పుడు ఏ ఏ ఎసరు పోసుకుంటా.
సరేమో కానీ ఇంత చల్లబొట్టి అబ్బా తలకాయ వలిగిపోతుంది. ఈ మొదనాష్టం మందు ఇంకొకసారి తాగానే నీకు దండం పెడతా, ఇంత చల్ల తీసుకురావే.
నటు మహేష్ బాబు, ఓ మహేష్ బాబు,
చెప్పమ్మా బొమ్మ.
నిన్నొక్కటి అడుగుతా చేస్తావా?
ఏం చేయాలమ్మా? అంటుదోవాలనా, బట్టలు ఉతకాలనా?
శవా, నేను ఎప్పుడన్నా నీకు గట్ల మట్టి పనులు చేయించాను నేను నీతోని?
దీని వగలు చూడు.
ఒగలు నీ కాడ పడకుంటే ఎవరి కాడ పడతాయని గీత మటన్ తీసుకురాపు, తిన బుద్ధి అవుతుంది.
ఓహో మటన్ కావాలనా? ఇంత చాయ్ పెట్టుకురాపో.
చిట్కెలా పెట్టుకొస్తా. మహేష్ బాబు ఇంకో నీ చాయ్.
అమ్మ ఇది ఛాయనా? మొగని మీద మొత్తుకునేది కాదు, వంట చేసేది నేర్చుకో.
నేను మళ్ళీ పెట్టుకొస్తా.
ఏయ్ కిరా తుడు ఆవు, దీని మీద ఛాయ్ పడది, నా ముఖం లేక కాకుండా తెల్ల ఉతకరా.
పొద్దుడు సంధి చూస్తున్నా, వాళ్ళు ఉతారు మాట్లాడుతున్నా, మళ్ళీ తోకగొచ్చిన మేకలేక.
ఆ ఉతారు మాటలు అంటే నావి కావే, నిన్న మాట్లాడినా చూడు అవి ఉతారు మాటలు.
మనసులోగా పోడా, అది మనసులో పెట్టుకొని ఇలా ఇట్లా మాట్లాడుతున్నావు. చెప్తా నీ సంగతి.
చుక్క ముక్క తిననీయదా, ఇది మటన్ ఎట్లా తింటుందో నేను చూస్తా.
పెదవే పలికిన మాటలోన తీయని మాట అమ్మా బ్లెస్ మీ మామీ. ఏంది అట్లు నువ్వు?
My దేకులుంగా. చాప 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 చాప. అమ్మా, మా ఫ్రెండు గోదావరిలో పట్టిన ఫ్రెష్ చేపలు పంపిండు.
అయితే ఫ్రై చేస్తా, ఫ్రై.
అమ్మా గోదావరి చేపలా నాకెంత ఇష్టం, ఈరోజు కుమ్మేస్తా. అరే మోదివారి గోదావరి చేపలా?
అవును.
బా నాకోసమేనా?
తింటావా?
తింటా తింటా.
తిందువులే.
దొంగ పిల్లి కౌసువాసన చూసేటకు మురుక్క చూసుకుంటా ఉరుక్కొస్తుంది. మోతేవారి అయింది తిందిరారా.
అరే మోతివారి అయిందంటే తిందాం పారా.
పిలిచింది నన్ను, నిన్ను కాదు.
పెడతా పెట్టు.
చేప పెట్టుకో బిడ్డ, చేప.
నాకు తెలుసులే, పెట్టామా?
నాకు నాకు చేప లేదా?
నీకు ఆరం కదా,
నీకు వారం కదా. ఒక దేవత తిట్టింది నా కోసమే, మందడుగుతే తంతుంది నా కోసమే, తెప్పడిగితే కొట్టింది ఈరోజే.
నిన్ను కొట్టుడు కాదు పెళ్లి పిల్లగా రోట్లేసి నలుగ గుద్దాలి. ఈసారి మందు తాగితే స్టప్పు కాదు స్టెప్పులు స్టెప్పులు వేపిస్తా.
నీవీన కొట్టే నైనతారా ఇంకోసారి తాగితే చెప్పు మేడగట్టు.
ఒగలు చూడయ్యే ఒగలు, తాగుబోతు మాటలు, నీటి మీద రాతలు. మనం వచ్చినప్పటి సంది ఈని ఈని నా చెవులు తూట్లు పడ్డాయి.
అబ్బా ఇంతగానని చెప్పినా ఈయన బాధ అనిపిస్తుంది. అర్జెంటుగా మందేయాలి. స్టెప్పులు వేపిస్తుందా? స్టెప్పులు రెండు పెగ్గులు తాగితే నేనేస్తా స్టెప్పులు. అదేంది వేపించేది నన్ను? దునియాలో ఎవరికి లేని పెళ్ళం నాకే ఉండాలా? ఈ వయ్యారికి మందు తాగొద్దంట. మందు మందు తాగని మొగడు ఒకడు ఉన్నాడా? చెప్పవా, చెప్పు, నువ్వు చెప్పు.
ఏయ్, ఏందా అరుపులు పొద్దు పొద్దున్నే? మందు అవుతున్నావా? అమ్మకి చెప్తావు. చెప్పు.
చిన్నప్పటి మా అమ్మ నాయన ఒక మాట అనలేదు. ఆ సుండెలుగా మొగాన్ని నన్ను డాగరా కొడుక మోతవారు నువ్వు ఈడియో పెట్టినందుకే ఇదంతా అయింది.
నన్నేం చేయలేను, నీకేం కావాలన్నా చేస్తా.
చేస్తావా?
చేస్తా చేస్తా.
ఆమ్లెట్ చెప్పరా.
అమ్మా అమ్మా, ఒక ఆమ్లెట్ ఏవా?
దాకానే కదరా పది గుడ్లు వేసి తిన్నావు.
నీ కాలు మొక్కుతా.
వేస్తున్నాను, గుడ్లు లేవు.
ఈ విషయం నాకు తెలిస్తే నా గుడ్లు వల్ల కొడతాడు.
ఏ ఏమైంది ఆమ్లెట్? ఏమైందిరా?
గుడ్లు లేవు నాయన, గుడ్లు లేవు నాయన.
గుడ్లు లేకపోతే నీ గుడ్లు వలుగుతాయి. ఆమ్లెట్ తీసుకురా.
అది కాదు నాయన.
చల్ బే చల్.
అమ్మా, ఆ ఎదురింటక్కనడు గుడ్డు తెచ్చి ఆమ్లెట్ వేసి.
ఆమ్లెట్ కోసం అంతగానే ఏడుస్తున్నావేరా?
నీ అమ్మ నాకు కాదే నాయన, మంద అవుతుండే ఆమ్లెట్ కావాలంట.
ఆ మొన్నప్పుడు మళ్ళా తాగుతున్నారా?
అమ్మ నేను చెప్పిన చెప్పకే, నన్ను చంపుతాడు.
ఓ పనికిరానోడా, మారవా ఇంక నువ్వు? నీతోని మనువు వచ్చినప్పటి నుంచి
హే, నువ్వు మనం వచ్చినప్పటి నుంచి నాకు సుఖం లేదే.
సుఖం లేదా? పా పెద్ద మనుషుల కోదంపా.
పరా.
దండాలయ్యా.
ఏంది పనికివాండ్ల మందు పంచాయతీ?
పెద్ద మనిషి ఏమైందంటే
ఏయ్ పనికిరానోడా నోర్మి, నేను చెప్తా కానీ.
ఆ సంసారి చెప్పమ్మ.
ఈ మొదనష్టపోడి సీసలు సీసలు పొట్టవాలి కదా వచ్చి నన్ను నా కొడుకుని చెత్తను కొట్టినట్టు కొడుతున్నాడు అయ్యా. ఏం చేద్దాయ్యా?
నేనా?
మొన్న దాయి మూలర పడ్డాడు అయ్యా. నేను నా కొడుకు ఎత్తుకొచ్చిన మొయ్యలేక సచ్చినాం అయ్యా. పొట్ట చూడు అయ్యా ఎట్లా ఉంది.
పెద్ద మనిషి నేను మన తాగిన్నా,
తాగుపోతాడా నువ్వు తాగినవో లేదో నాకేం తెలుసు.
తాగుతూ తాగినా.
చూసినా అయ్యా పనికిరాలు కొడతా ఆయన తాగలేదు అంటున్నాడు.
సిగ్గుందిరా నీకు? తాయి పెళ్ళ పిల్లల్ని కొడతావా? ఏయ్ వీని బట్టలు పిచ్చి గుండు కొట్టిర్రా.
నువ్వేమో రా నామో అని గుండుగొట్టి నీకే.
పెద్ద మనిషినమ్మా,
పెద్ద మంచి పెద్ద మంచి పెళ్ళమో అని పంచాను పెద్ద మంచి నేను తిన్నాడు.
నీ గయ్యాల దాంతో జాగ్రత్త, నాకు మందా టైం అవుతుంది, పోతున్నా.
ఆమ్లెట్ వేసుకొస్తా, ఒక్కటే పెగ్గు దాగు, సాన దాకు.
ఆమ్లెట్ ఎద్దు కానీ ఆ అబ్బాయిలు వేసుకురా.